ఉంది. సో మనకి అక్టోబర్ 17 తర్వాత ఉన్న పీరియడ్ ఎంప్లాయీస్ కొద్దిగా జాగ్రత్త పడాలి. వీళ్ళ రాశిని చూస్తారు, ఇది ఒక పెద్ద plus point.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు, బాగున్నారా?
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నేను బాగున్నానండి. చెప్పండి, వచ్చే అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది? దానికి ముందు నేను ఒకటి అడుగుతా. నాకు బాగా గుర్తుంది, మీరు చెప్పారు సెప్టెంబర్ 13వ తారీఖు దాకా టైం బాగోలేదని, అన్ని జాగ్రత్త కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది అని చెప్పారు. ఎస్పెషల్లీ హిల్ ఏరియాస్ బాగా గుర్తుంది. హిల్ ఏరియాస్ ఇప్పుడు చూస్తే నేపాల్ ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందండి నేపాల్లో, ఈ జెన్సీ ప్రాబ్లం. అదేలాగా చూస్తే అన్ని కంట్రీస్, అమెరికా, ఆస్ట్రేలియా, ఐర్లాండ్, అన్ని జాగాలో ఇమిగ్రేషన్ ప్రాబ్లం ఉంది. మనోళ్ళకి చాలా ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా వచ్చే అక్టోబర్ నెలకి? ఈ ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతుందా లేకపోతే సెప్టెంబర్తోనే ఆగిపోతుందా? ఇది మీరేం చెప్తున్నారండి?
ఇప్పుడు మనకి జెన్జీ ప్రాబ్లం ఇవన్నీ మనకి సెప్టెంబర్ 13 తర్వాతే తగ్గిపోతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే సెటిల్మెంట్ ఒక సమయం. మనకి అక్టోబర్ 18 తర్వాత మేజర్ ట్రాన్సిట్, మనకి గురువు ఏమో బృహస్పతి ఏమో కర్కటక రాశికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మనకి ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతుంది. అదేలాగా మనకి మార్స్ మంచి మూమెంట్లో ఉన్నారు. దానివల్ల చాలా విషయాలు ప్రోగ్రెసివ్గా ముందరికెళ్తుందే కానీ వెనక్కి రాదు. అదేలాగా బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నాడు ఈ నెల. దాన్ని బట్టి చూస్తే మనకేంటంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ ఇవన్నీ ఉన్నాయి అంతా తగ్గిపోయి ఒక సెటిల్మెంట్కి వచ్చే సమయమే ఇది. అంత పెద్ద బెంగ పెట్టుకోకర్లేదు. కాకపోతే ఏంటంటే ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటానే ఉంటుంది లోకంలో. సో ఈ టైంలో ఉన్న వీక్ స్పాట్ ఏంటంటే శుక్రుడేమో కేతుతో పాటు ఉంటారు. అదేలాగా తర్వాత 9వ తారీఖు తర్వాత అక్టోబర్ 9 తర్వాత ఏమో కన్యారాశిలో నీచమైపోతారు. సో ఇది ఒక వీక్ పాయింట్ ఈ నెలకి మనం చూస్తే. సో మనకి మెయిన్గా ఆడోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా హెల్త్ రిలేటెడ్గా అయినా ఉండొచ్చు, సోషల్ గ్యాదరింగ్ ఎక్కడైనా వెళ్తున్నారన్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నైట్స్ రావడం పోవడం ఇవన్నీ కొద్దిగా జాగ్రత్త పడాలి. Heart related problems, fertility related problems, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ, అదేలాగా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఈ టైంలోనేమో రావచ్చు. ఇది మాత్రం కొద్దిగా ఈ నెల మనకి ఉన్నటువంటి ప్రాబ్లం ఇది. మిగతాది మేజర్ పాజిటివ్ విషయం ఏంటంటే గురువు కర్కటక రాశికి రావడం చాలా మంచి పాజిటివ్ విషయం. దానివల్ల మేజర్గా కర్కటక రాశి వాళ్ళకి అదేలాగా మకర రాశి వాళ్ళకి మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. డైరెక్ట్గా చూస్తే మకర రాశి వాళ్ళకి, అదేలాగా వృశ్చిక రాశి వాళ్ళకి, అదేలాగా మనకి మీన రాశి వాళ్ళకి ఎక్కడ జన్మశనిలో ఉన్నారో వాళ్ళకి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఈ టైం నుంచి మనకి డిసెంబర్ 11th వరకు ఉన్న పీరియడ్ చాలా బాగుంది.
ఓకే అండి. ఇప్పుడు ఈ అక్టోబర్ నెల గ్రహచారం ఎలాగుంటుంది?
అక్టోబర్ నెల అండి మనకి రెండు భాగాలుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే సూర్యుడేమో కన్యారాశిలో ప్రారంభించి మనకి తులారాశి వరకు వెళ్ళిపోతారు. ఆయనేమో హస్త నక్షత్రంలో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయ్యి మనకి అక్టోబర్ 17th నేమో తులారాశికి వెళ్ళిపోతారు. వెళ్ళి మనకి మంత్ ఎండ్ కల్లా స్వాతి నక్షత్రం థర్డ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతారు. అదేలాగా మనకి మంగళుడేమో 3వ తారీఖున స్వాతి నక్షత్రానికి ప్రారంభించి విశాఖం 4th quarter వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అది మనకి 27th అక్టోబర్కి. ఈసారి బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నారు. ఆయన ప్రారంభించేదేమో కన్యారాశిలో, మంత్ ఎండ్ కల్లా మనకేమో వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అందువల్ల మనకి కానీ చాలా సమయం బుధుడు ఉండేదేమో తులారాశిలో మనం చూసుకోవచ్చు. అదేలాగా గురువుది ఒక మేజర్ చేంజ్ ఇప్పుడు ఏంటంటే అక్టోబర్ 18 తర్వాత ఆయనేమో కర్కటక రాశికి వచ్చేస్తారు. సో ఇది పెద్ద major change, major relieving change అని చెప్పొచ్చు. శనీశ్వరుడేమో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉంటున్నారు, వక్రంగా ఉన్నారు మీనరాశిలో. అదేలాగా రాహు ఏమో కుంభరాశిలో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉన్నారు. అదేలాగా మనకి బృహస్పతి గురువు కూడా తన నక్షత్రంలో పునర్వసు నక్షత్రంలోనే ఉంటారు. ఈ మంత్ ఎండ్ చూస్తే అందరూ మేజర్ గ్రహాలు అందరూ గురువు ఒక సారం తీసుకొని కూర్చొని ఉన్నారు. అదేలాగా మనకి శుక్రుడేమో మనకి సింహరాశిలో ఉన్నారు, కేతుతో పాటు సంబంధించి ఉంటారు. 9వ తారీఖు తర్వాత నేమో కన్యారాశికి వచ్చేస్తారు, నీచమైపోతారు. ఇది వీక్ పాయింట్ అనేది ఈ గ్రహచారం మాత్రమే, మిగతా అదంతా బాగా సపోర్టివ్గానే ఉంది. మంచి సిచ్యువేషన్లోనేమో మంగళుడు ఉన్నాడు.
కుజుడి ఒక దృష్టి తన్నింటిని చూసినట్టు ఉంది. దానివల్ల అది స్ట్రాంగ్గా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి కూడా మంచి రిలీవింగ్ పాయింట్గా ఈ సమయం ఉంటుంది.
ఫైనలీ మీన రాశి వాళ్ళకి ఎలాగ ఉండిపోతుందండి అక్టోబర్ నెల?
మీన రాశి వాళ్ళకండి మెయిన్గా మనకి రాశి అయిన బృహస్పతి ఏమో అక్టోబర్ 18 తర్వాత 5వ స్థానానికి వెళ్ళిపోతారు. వీళ్ళ రాశిని చూస్తారు. ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్. సో మనకి డిసెంబర్ 11th వరకు ఉన్న సమయం ఏమో వీళ్ళకి మంచి రిలీవింగ్ పాయింట్గా ఉంటుంది. అదేలాగా శనీశ్వరుడు రాశిలో వక్రంగా ఉన్నా ఆయనేమో గురువు ఒక సారంలోనే ఉన్నారు కాబట్టి రిజల్ట్స్ అన్నీ వీళ్ళ ఆరోగ్యం ఇంప్రూవ్ అవడం, వీళ్ళు ఇన్ని రోజులు ఆలోచించే విషయాలేమి అన్నీ పాజిటివ్గా అవ్వడం, అటువంటి విషయాలు వీళ్ళకి జరిగే అవకాశం చాలా బాగుంది. అదేలాగా ఆయన చూసేదేమో వీళ్ళకి 11th house, profit house అని చెప్పే 11th హౌస్ని చూస్తారు కాబట్టి వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ ఈ టైం పీరియడ్లో అక్టోబర్ 18 తర్వాత వీళ్ళకి వస్తుంది. 6వ స్థానాధిపతి అయిన సూర్యుడేమో వీళ్ళకి 7వ స్థానాన్ని నుంచి అక్టోబర్ 17న ఇటువైపు వచ్చేస్తారు 8వ స్థానానికి. దాని తర్వాత వీళ్ళకి ఉన్నటువంటి ఇండైరెక్ట్ ఎనిమీస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది. దానికి తగ్గట్టు వీళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే చేసుకోవచ్చు. లీగల్ బ్యాటిల్స్ ఇవన్నీ వీళ్ళు గెలిచే అవకాశం ఈ టైంలో చాలా బాగుంది. అదేలాగా వీళ్ళ 9వ స్థానాన్నేమో గురువు చూస్తారు కాబట్టి ఒక పిల్గ్రిమేజ్ ట్రిప్ కానీ, ఫారెన్ ట్రిప్ కానీ, ఎడ్యుకేషన్ రిలేటెడ్ ట్రిప్ కానీ ఈ టైంలో జరగవచ్చు. దానివల్ల వీళ్ళకి లాభాలు రావచ్చు. ఇవన్నీ విషయాలు వీళ్ళకి పాజిటివ్గా ఉంది. 11th హౌస్ని చూస్తున్నారు, 9వ స్థానాన్ని చూస్తున్నారు బృహస్పతి, తానుభావమైన లగ్నాన్ని చూస్తున్నారు బృహస్పతి. కాబట్టి అన్ని విషయాలు వీళ్ళకి పాజిటివ్గానే ఉంది. ఒక చిన్న ఒక నెగిటివ్ ఏంటంటే శుక్రుడేమో నీచమైపోతారు, ఆయనేమో కేతుతో పాటు ఉన్నారు. అది ఒకటే నెగిటివ్. కాకపోతే అది కూడా నెగిటివ్ కాదు, తను ఉచ్చమయ్యే స్థానమైన మీనరాశిని చూస్తారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యాన్ని బృహస్పతి మరియు శుక్రుడు ఇద్దరూ ఇంప్రూవ్ చేస్తారు. పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్ కొద్దిగా రావచ్చు, అది మాత్రం వీళ్ళు చూసుకోవాలండి. బాగుంది.
ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది?
బిజినెస్ చేసే వాళ్ళకండి ఇప్పుడు ఏంటంటే 10వ స్థానాన్ని చూడడం మొదలుపెట్టి 9వ స్థానాన్ని చూడడం మొదలు పెడతారు బృహస్పతి అక్టోబర్ 18 తర్వాత. అంతవరకు ఉన్న సమయము బిజినెస్ ఎక్స్పాన్షన్కి అన్నిటికీ బాగుంది. 9వ స్థానాన్ని చూసేటప్పటికి వీళ్ళకి భాగ్యం ఓపెన్ అప్ అయిపోతుంది. భాగ్యం ఓపెన్ అప్ అయిపోతుంది. ఆ టైంలో ఫారిన్ ట్రిప్స్ కానీ ఏదైనా వీళ్ళకి రావచ్చు. దానివల్ల వీళ్ళకి లాభాలు రావడం మొదలెడుతుంది. బాగానే ఉంది వీళ్ళకి బిజినెస్ రిలేటెడ్ విషయాలు అన్నీ బాగానే ఉంది. కమ్యూనికేషన్ గ్యాప్స్ ఏదైనా ఉంటే అదంతా ఫిల్అప్ అయిపోతుంది. అక్టోబర్ 9th తర్వాత శుక్రుడు అక్కడ బుధుడు ఒక రాశికి వచ్చేటప్పటికి ఒక కొత్త కాంట్రాక్ట్ ఏదైనా కూడా వీళ్ళు సైన్ చేయొచ్చు. దానివల్ల వీళ్ళకి లాభాలు కూడా రావచ్చు.
ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది?
ఎంప్లాయీస్ కండి 6వ స్థానంలోనేమో శుక్రుడు, కేతువు అక్టోబర్ 9th వరకు ఉంటారు. ఆ టైం పీరియడ్లోనేమో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. మెంటలీ ఎస్పెషలీ, ఫిజికల్గా ఏం ప్రాబ్లం లేదు, మెంటలీ కొద్దిగా ఇరిటేటివ్ సిచ్యువేషన్ ఉండొచ్చు. ఆయన 7వ స్థానానికి వచ్చేటప్పటికి విషయాలన్నీ కొద్దిగా సెటిల్ అవుతుంది. సూర్యుడు 6వ స్థానాధిపతి 8వ స్థానానికి వచ్చేటప్పటికి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంది. సో మనకి అక్టోబర్ 17 తర్వాత ఉన్న పీరియడ్ ఎంప్లాయీస్ కొద్దిగా జాగ్రత్త పడాలి.
లీగల్ ఇష్యూస్ ఉండే వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది?
లీగల్ ఇష్యూస్ అవన్నీ ఏంటంటే ఇప్పుడు ఒక సెటిల్మెంట్కి వచ్చే అవకాశం ఉంది. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ అనే ఒక అవకాశం ఈ నెలలో ఉంది. ఎస్పెషలీ మనకి అక్టోబర్ 9th వరకు ఉన్న టైంలో మనకి అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ అనే ఒక విషయం వీళ్ళకి రావచ్చు. దాని తర్వాత అని మనం చూస్తే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్గానే ఉందండి.
పిల్లల ఎడ్యుకేషన్, పిల్లల ఆరోగ్యం గురించి కొంచెం చెప్తారా?
జనరల్ హెల్త్ బాగానే ఉందండి వీళ్ళకి. ఎందుకంటే గురువు ఒక దృష్టి అక్కడికి వచ్చేస్తుంది. అక్టోబర్ 18 తర్వాత ఉన్న టైం నేను చెప్తున్నాను. ఆయన దృష్టి అక్కడికి వచ్చేటప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం ఏంటి అనేది తెలిసిపోతుంది, లేదంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. రెండు విషయాలు జరగచ్చు.
పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది? ఫేవరబుల్ ఉంటుందా? పెళ్లి కుదురుతుందా?
పెళ్ళి అనేది మనం చూస్తే మనకి 5వ స్థానంలో గురువు వచ్చేటప్పటికే మంచి ముహూర్తం వచ్చేసింది. సో అక్టోబర్ 18 తర్వాత ఎప్పుడైనా వీళ్ళకి పెళ్ళి అనేది ఫిక్స్ అయ్యే విషయం జరగచ్చు. అదేలాగా పుత్రప్రాప్తి కూడా వీళ్ళకి రావచ్చు ఆ టైంలో.
ఇప్పుడు ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదని ఈ నెల కుదురుతుందా?
ఇల్లు కొనడం అనేటువంటి విషయాలకు వీళ్ళు ఎఫర్ట్ వేస్తున్నారంటే మనకి అక్టోబర్ 27 తర్వాత ఉన్న టైం వీళ్ళకి బాగుంది ఇల్లు వాహనాలు కొనడానికి.
ఈ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల పిల్లల కోసం కాసుకునే వాళ్ళకి ఏదైనా మంచి న్యూస్ దొరుకుతుందా?
పుత్రప్రాప్తి అన్నది, పుత్రపుత్రి ప్రాప్తి అన్నది మనకి అక్టోబర్ 18 తర్వాత వీళ్ళకి ఉందండి, బాగుంది. ఎందుకంటే గురువు 5వ స్థానానికి వెళ్ళిపోతారు కదా, అప్పుడు ఆ విషయాలన్నీ దొరుకుతుంది కదా. అదేలాగా మనకి డిసెంబర్ 11th వరకు గురువు అక్కడ ఉన్నంత కాలం వీళ్ళకి ఆ విషయాలు వీళ్ళకి పాజిటివ్గానే.
ఈ రాశి వాళ్ళకి ఏదైనా పరిహారం ఉందా?
అక్టోబర్ 17 తర్వాత ఉన్న పీరియడ్ వీళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాలి. కాబట్టి వీళ్ళు మెయిన్గా వీళ్ళు చేయాలి ఏంటంటే చంద్రమౌళీశ్వరుడు ఆయన్నేమో దర్శనం చేసి వస్తే, ఎస్పెషలీ మనకి దశమి రోజున లేకపోతే మనకి ద్వితీయ ఈ రోజున లేకపోతే పౌర్ణమి రోజున వీళ్ళు చూసి వస్తే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
అన్నీ చెప్పేశారు. ఫైనల్ గా నేను అడిగేది ఒకే క్వశ్చన్ దా, మీన రాశి వాళ్ళకి 100కి ఎంత మార్కులు అయిపోతున్నారండి?
వీళ్ళకి చాలా బాగుందండి. ఎందుకంటే అక్టోబర్ 18 తర్వాత చాలా బాగుంది. గురువు ఒక దృష్టి అన్ని మెయిన్ స్పాట్స్లో వస్తుంది కాబట్టి వీళ్ళకి మంచి ఇంప్రూవ్మెంట్ ఉన్న టైం. కానీ వీళ్ళకి 90% ఇవ్వచ్చు. చాలా బాగుంది.
వావ్, మంచి టైం అండి. మీనరాశి వాళ్ళకి 90 మార్క్స్ అవుట్ ఆఫ్ 100 ఇచ్చినారు. అన్ని బాగా ఉండబోతుంది ఈ నెల. హ్యాపీగా ఉండండి సార్. మంచిగా చెప్పారు. Thanks sir.
Thank.